యోబు గ్రంథం ముప్పై ఆరో అధ్యాయం, యోబు గ్రంథం ముప్పై ఆరో అధ్యాయం పద్నాలుగో వచనం. కావున వారు యవనమందే మృతునందుదురు, వారి బ్రతుకు పురుషగాముల బ్రతుకు వంటిదగును. కావున వారు యవనమందే మృతి నందురు. ఎందుకని? యవన కాలములోనే ఇదైపోతున్నారు. ఎందుకనంటే ఇదివరకే వృద్ధాప్యంలో ఉన్నవారు లేకపోతే తమ కాలాన్ని ముగించుకొని వెళ్ళిపోయిన వారు స్తంభాలకే ఉండేవాడు, స్తంభాలు కట్టేవాళ్ళు. ఇప్పుడు ఎవరి అంటున్నాయి? ఎవరి అంటాయండి స్తంభాలకే? దేవుడు చెప్పిండా? ఎవరి అంటే అంట? యవనస్తులే. ఎందుకని? ప్రసంగి ఏడో అధ్యాయం పదిహేడవ వచనం, దుర్మార్గుడు అంటే బుద్ధిహీనంగా తిరగటం, దుర్మార్గ పనులు చేయటం, తమ కాలానికి ముందే ఏమైపోతున్నారు? చనిపోతున్నారు. యవనస్తులు పిల్లలు ఈ రోజున యవన ప్రాయంలో దేవుని కాడి మోసి దేవుడు చెప్తున్నారు, యవన కాలమున నరుడు దేవుని కాడి మోయుట నరునికి ఏంటంట? మేలు అంట. అది మేలు, అది ఆశీర్వాదం. కానీ ఈ రోజున యవనస్తులు పిల్లలే యవన కాలమందే చనిపోతున్నారు. యవన కాలమందే ఆ తమ ప్రవర్తనను సరి చేసుకోకుండా తమ వారు బలహీనులుగా రోగులుగా మారిపోతున్నారు. దీనికి అంతటికి కారణం ఎవరు? ప్రధానమైన కారణం ఎవరునంటే ఎవరండి? తండ్రి, తల్లి. దేవుడు తొలి గురువు ఎవరని చెప్పారంటే తొలి గురువు మనందరికీ గురువు యేసుక్రీస్తు ప్రభువారు. అని ఇక్కడ తొలి గురువు ఎవరునంటే తల్లిదండ్రి. పిల్లలు ఎక్కడ పెరుగుతారండి? తల్లిదండ్రి దగ్గరే పెరుగుతారు. వారికి అన్నీ కూడా ఎవరు నేర్పుకోవాలి? తల్లిదండ్రే నేర్పుకోవాలి. అందుకనే దేవుడు ఇరవై ఆరు పుస్తకాలు ఇచ్చి ఇదిగో ప్రతి ఒక్కటి కూడా ఇందులో రాపించి ఉంచారు. అందుకని యేసుక్రీస్తు ప్రభువారిని సిలువకు తీసుకెళ్లేటప్పుడు యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరగా స్త్రీలు వచ్చి ఏడుస్తూ ఉంటారు. ఆ ఏడ్చే సందర్భంలో ఆయన చెబుతున్న విషయం ఏంటంటే, అమ్మలారా, నా నిమిత్తము కాదు, మీ నిమిత్తం, మీ పిల్లల నిమిత్తం ఏడుముండు. నా నిమిత్తం వద్దమ్మా, నేను ఇప్పుడు సిలువుకి వెళ్తున్నా, అక్కడ సిలువలో మరణిస్తా, సమాధి చేస్తారు, మూడో దినమున నేను మృత్యుజయుడినై లెగుస్తాను, సమాధిని బద్దలు చేసుకొని వస్తాను, పునరుద్ధానుడనై తండ్రి యొద్దకు వెళ్తా. నా కోసం ఏం చేయదు ఏముంది మీరు? నా కోసం కాదు, ఎవరి కోసం ఏడవాలి? మీ కోసం, మీ పిల్లల కోసం. దుష్టుడు ఎరలేసి ఆ మీ పిల్లలను లోకంలోకి లాక్కెళ్ళిపోతారు. వారు అలా వెళ్ళిపోకుండా వారి నిమిత్తం నువ్వేం చేయాలి? ప్రార్థన చేయాలి. ఏడు, బయట విషయాల మీద లేకపోతే ఎన్నెన్నో విషయాల మీద ఏడుతున్నారు. ఆ విషయాలు కాదు, నువ్వు మోకాళ్ళు వేసి నీ పిల్లల కోసం నువ్వు నిత్యము కూడా గోజాడినప్పుడు, ప్రార్థించినప్పుడు, కన్నీటి ప్రార్థన చేసినప్పుడు వారు ఎలా ఉంటారంటే ఫలించి యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలం పొందుదురు. ఈ వారు ఎలా ఉంటారంటే పక్షిరాజు యమనం వలె ఉంటారు. అప్పుడు నీ పిల్లలు దేవుని చేతిలో, బలవంతుని చేతిలో బాణములలాగా ఉంటారు. ఆహా, ఏం పిల్లలు, ఏం పిల్లలు, ఎవరి పిల్లలు, పలానా వాడి పిల్లలు, అబ్బా మంచిగా పెంచారు. అది ఎవరి పిల్లలు వీళ్ళు, ఏంటి వీళ్ళు అంటే అది ఎలా ఉంది? తల్లిదండ్రికి గౌరవం మర్యాదలు అవన్నీ తెచ్చి ఇచ్చేది ఎవరనంటే పిల్లలే. ఆ పిల్లల విషయాల్లో తల్లిదండ్రులు మంచి జాగ్రత్తలు తీసుకున్నప్పుడు వారు భూమి మీద ఫలించి అభివృద్ధి చెందుతారు. కీర్తనలో నూట ఇరవై ఎనిమిదో కీర్తన అదే ఉంటుంది మొత్తం కూడా. నూట ఇరవై ఎనిమిదో కీర్తనలో ఏముంటుందో తెలుసండి? యెహోవా యందు భయభక్తులు కలిగి కలగవాడు కలిగి ఆయన యందు ఆ త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులు. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితం అనుభవించు. అంటే ఇంటి యజమానుడి గురించి చెబుతుండో అక్కడ. ఆ తర్వాత నీ పిల్లలు ఎలా ఉంటారో మొత్తం చదువుకోండి. తర్వాత నీ భార్య ఎలా ఉంటుందో ఆ కిందకు వచ్చిన తర్వాత నువ్వు నీ పిల్లల పిల్లలను చూస్తావు. అంటే పిల్లల పిల్లలంటే ఇప్పుడు నువ్వు తండ్రివి, తర్వాత నువ్వు కుమారుడికి ఏం చేస్తావు? వివాహం చేస్తావు. ఆ కుమారుడికి పిల్లలు పుడతారు, తర్వాత వారికి పిల్లలు పుడతారు, వారు వివాహమై వారికి పిల్లలు పుడతారు. అంటే నీ పిల్లల పిల్లలను నువ్వు చూస్తావు. సరే, అంతవరకు అంతవరకే కాకపోయినా నీ కుమారుడు కుమార్తె వివాహం చేసిన తర్వాత వారి పిల్లలను నువ్వేం చేస్తావు? చూస్తావు. అంటే నీ పిల్లల పిల్లలను చూస్తావంటే నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు, ఆయన త్రోవల యందు నడిచినప్పుడు నీ పిల్లల పిల్లలు చూస్తూ వాళ్ళు అభివృద్ధి చెందుతారు, వాళ్ళు ఫలిస్తారు భూమి మీద. అంత చక్కగా ఉంటుంది. యవనస్తులు బలవంతుల బలహీనులనంటే ఒక విధంగా దేవుని చేతిలో బలవంతులు ఈ లోకంలో మాత్రం బలహీనులుగా మారిపోతున్నారు, రోగులుగా బలహీనులుగా మారిపోతున్నారు. అందుకని ఎవరి జీవితమైనా ప్రతి ఒక్కరి జీవితం కూడా ఆనందకరంగా ఉండాలని దేవుడు కోరుకున్నాడు. తొలగిపోకుండా ఉంటారు. పిల్లల భూమి మీద దీవించబడతారు, ఆశీర్వదింపబడతారు, ఈ లోకం విడిచిన పరలోకానికి చేరుతారు. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట అంటూ హృదయ శుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలే నడుచుకున్నప్పుడు లోకం విడిచిన పరలోకానికి చేరుకుంటారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ, ఎంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.